రామ్ రామ్ దోస్తులు, నేనేందంటే కొద్దిగా బిత్తిరి బిత్తిరి తిరుగుతున్నా, నాకు పెళ్ళి కాలే. మళ్ళీ పిల్లని చూస్తారేమో అని చూస్తూ ఉంటే ఈడ ఒక మ్యారేజ్ బ్యూరో కనబడ్డది. మ్యారేజ్ బ్యూరోలో మళ్ళా పిల్ల నా పిల్ల కావాలా నాకు, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులతో అడిగి తెలుసుకుంటా నేను ఎట్లా అప్లై చేసుకోవాలా, ఏంది ఏం కథ. అన్న నమస్తే, మీ పేరేంది?
అన్న నా పేరు రాజ్ కుమారే.
మీ మ్యారేజ్ బ్యూరో పేరే?
మా మ్యారేజ్ బ్యూరో పేరు వచ్చేసి Nizamabad marriage owner and welfare association.
అంటే ఈ స మ్యారేజ్ బ్యూరో పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మేము గత సంవత్సరం డిసెంబర్న థర్టీ ఫస్ట్ నాడు ఓపెనింగ్ చేయడం జరిగింది.
ఆ,
చేసిన తర్వాత కూడా గత నెల మార్చిలో ఇరవై నాలుగో తేదీన అన్ని కులాలకు సంబంధించినటువంటి పరిచయ వేదిక కూడా ఏర్పాటు చేసినాం.
ఆ, ఆ.
దానికి అపురూపమైనటువంటి స్పందన వచ్చింది. దాంట్లో వచ్చినటువంటి జన్ పిల్ల కానీ పిల్లలకు కానీ నాలుగైదు జంటలకు కూడా మేము కలపడం జరిగింది. వచ్చే రెండు మూడు మాసాల్లో వాళ్ళ వివాహాలు కూడా జరగబోతా ఉన్నాయి.
అంటే ఇప్పుడు మ్యారేజ్ బ్యూరో అని ఎందుకు పెట్టుకున్నారు?
మ్యారేజ్ బ్యూరో అని ఎందుకు పెట్టుకున్నామంటే, గతం లోపల పెద్ద మనుషులు మాకంటే మా ముందు తరం వాళ్ళు అక్కడ అమ్మాయి ఉంది ఇక్కడ అబ్బాయి ఉందంటే ముక్కుసూటిగా పోయి చూసి చేసుకుని రకంగా నడిచేది. ఇప్పుడు ఆ రకంగా కాదు. ప్రతి పిల్ల అయినా పిల్లగాడైనా కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ వాళ్ళకు ఉన్నటువంటి జాబ్ పర్పస్ కానీ వాళ్ళకు లెక్కలో ఉండాలి. నేను బీటెక్ చేసిన, బీటెక్ సివిల్ చేసిన, నాకు అదే కోణంలో ఉన్నటువంటి అబ్బాయి కావాలి అనే అంశంతో పాటు వీళ్ళ సంబంధాలు కూడా వచ్చి చెల్లిపోతూ ఉన్నాయి. కాబట్టి ఒక బ్యూరో పెడితే అన్ని కులాలకు సంబంధించినటువంటిది ఎవరి తగ్గటువంటి వాళ్ళ మ్యాచెస్ సెట్ చేయడానికి అవకాశాలు ఉంటాయనే సంకల్పంతో ఈ బ్యూరో ఓపెనింగ్ చేయడం అయింది.
అంటే కులాంతర వివాహాలు కూడా చేస్తారా వాళ్ళకు?
అవి కూడా సేమ్ క్యాస్ట్ కాకుండా మాకు ఎలాంటి ఇబ్బంది లేదండి. అదర్ క్యాస్ట్ అయినా అమ్మాయి అమ్మాయి అయినా పర్లేదు, అదర్ క్యాస్ట్ అయినా అబ్బాయి అయినా పర్లేదు, మాకు ఓకే అని చెప్పేసి వాళ్ళు ఇరువురు పేరెంట్స్ చెప్పినట్టయితే అలాంటి సంబంధాలు కుదిర్చడానికి కూడా మా బ్యూరో సిద్ధంగా ఉంది.
మ్యారేజ్ బ్యూరో మ- మరో పెద్ద మనిషి ఉన్నారు, ఆయన పేరు ఏందో అడిగి తెలుసుకుందాం. ఆ, మీ పేరేంది?
నా పేరు బొమ్మకంటి తిరుపతి. నేను జిల్లా నిజామాబాద్ జిల్లా ఆర్యవైశ్య మన సారీ నిజామాబాదు అసోసియేషన్ మ్యారేజ్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిని. ఈ ఇప్పుడు ఒక ఐదు నెలల క్రితం మేము ఆఫీస్ ఓపెనింగ్ చేసినాము. అన్ని కులాల వారు మా ఆఫీసులో ఉన్నారు. అన్ని కులాల వారికి సంబంధాలు మా దగ్గర ఉన్నవి.
అయితే అయితే ఏమేమి దరఖాస్తులు తీసుకురావాలా మీ దగ్గరికి?
లేదా మా దగ్గర ఫారం ఫామ్ ఉంటుంది. వాళ్ళ గోత్రాలు కానీ హైటు, డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ బయోడేటా మాకు ఇచ్చినట్టుంటే, వాళ్ళ ఫోటో మా దగ్గర ఉన్నట్టుంటే వాళ్ళకి తగిన సంబంధం అంటే ఏజ్ తగ్గట్టు హైట్ తగ్గట్టు వాళ్ళకు సంబంధాలు చూసే ఏర్పాటు చేస్తాం. అట్లా
మళ్ళీ ఇప్పటి వరకు ఏమన్నా వివాహాలు చేసిరా?
ఇప్పటికీ ఒక వెయ్యి తొంభై నాలుగు పెళ్ళిళ్ళు మేము ముప్పై మూడు సంవత్సరాల నుంచి మా ఆఫీసు నలంద హై స్కూల్ దగ్గర ఉన్నది. మాది ఆర్యవైశ్య ఆర్యవైశ్య సారీ సంతోష్ మాత మ్యారేజు అని మా ఆఫీసు ఉన్నది. ముప్పై మూడు సంవత్సరాల నుంచి మేము నడుపుతున్నాము. అందులో కొన్ని పెళ్ళిళ్ళు, కొన్ని రెండో పెళ్ళి కూడా మేము చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాము. ఇప్పటికీ ఒక వెయ్యి తొంభై నాలుగు పెళ్ళిళ్ళు మేము కుదిర్చినాము.
మరో పెద్ద మనిషి ఉన్నారు ఇక్కడ, వాళ్ళకు కూడా అడిగి తెలుసుకుందాం. సార్, మీ మ్యారేజ్ బ్యూరోలో ఇప్పటివరకు మే వివాహాలు చాలా చేసిన అంటారు. అయితే వాళ్ళకు హ్యాండిక్యాప్ అట్లా అంటుంటారు కదా, వాళ్ళకు కూడా వివాహాలు చేస్తారా మీరు?
అలాంటి ఇంతకుముందు వధువు వరుడు లెంకోవడానికి చాలా కష్టాలు పడుతుండ్రి, ఊళ్ళు తిరుగుతుండ్రి, పట్టణాలు తిరుగుతుండ్రి, చుట్టాల దగ్గర తిరుగుతుండ్రి. ఆ తిరుగుడు లేకుండా ఈ ప ఇట్లా పెట్టి మ్యారేజ్ బ్యూరో పెట్టడం వల్ల కొంచెం సౌలతు వధువుకు కానీ వరుడు కానీ పేపర్లో రావడము, పెళ్ళిళ్ళు చేయడము, ఒకరిదొకరు చెప్పుకోవడం వల్ల అందరికీ తెలిసిపోతున్నది. ఆ దానివల్ల ఏంటంటే బయోడేటా, అమ్మాయి బయోడేటా, అబ్బాయి బయోడేటా మాకు ఇవ్వడం వల్ల సౌలతు ఫ్రీ, వాళ్ళకు తిరగడం ఖర్చులు మిగిలిపోతున్నాయి. దీనివల్లనే వాళ్ళకు చాలా సౌలతు ఉన్నది మేము మ్యారేజ్ బ్యూరో పెట్టడం వల్ల. మేము ఇప్పటి వరకు చేస్తున్నాము, రెండో సంబంధాలు కూడా చేస్తున్నాము, ఫస్ట్ మ్యారేజ్లు కూడా చేస్తున్నాము, అన్ని కులాలకు సంబంధించిన పెడుతున్నాము, జిల్లా సంఘాలు తిరుగుతున్నాము, బయట అదర్ కరీంనగర్ డిస్టిక్ కూడా తిరుగుతున్నాము, అన్నిటికీ కలిపి చేస్తున్నాం మ్యారేజ్ బ్యూరో సౌలత్ కొరకు. Are education, age, height, colour ఇవన్నీ మ్యాచింగ్ ఉన్నప్పుడే వాళ్ళకు వధువు వరునికి పంపుతాము, వధువు వరునికి పంపుతాము. అప్పుడు వాళ్ళిద్దరు ఓకే అన్నప్పుడే మేము మ్యారేజ్ కలుపుతాము. నా పేరు జక్క ప్రకాష్, పద్మశాలి కులస్తుని, మా సంఘం ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ నేను. దీనికి
ఎన్నో తరఫున?
పన్నెండో తరఫు మాది.
పన్నెండు.
సత్యనారాయణ ప్రెసిడెంటు, నేను వైస్ ప్రెసిడెంట్ జక్క ప్రకాష్.
అన్న, మ్యారేజ్ బ్యూరో అంటే ఇప్పుడు అన్ని మతాలకు మీరు చేస్తూ ఉంటారు కదా, అయితే ఇప్పుడు ఈ మీరు ఇచ్చే వివాహాలు చేస్తూ ఉంటారు కదా, అంటే ఆర్య సమాజ్లో చేస్తారా లేకుంటే అన్న అంటే పురోహితులతోనే చేస్తారా?
ఎవరింటికాడ
వాస్తవానికి ఏంటంటే బ్యూరో పని ఎక్కడ దాకా ఉంటుందంటే వధువుని వరుని చూపించడము పేరెంట్స్కు అంత మటుకు మా బాధ్యత, అంత మటుకు మా బాధ్యత ఉంటుంది.
ఓకే వరకు.
లేదు కొన్ని అనివార్య కారణాల వల్ల అయ్యా మాకు ఎవరు లేరు, వెనక ముందు చేసేవాళ్ళు లేరు, ఈ పిల్ల పిల్లగాన్ని మాకు చూపించారు, మీరే పెద్ద మనుషులై చేయండి అన్నప్పుడు మా స్తోమ తగ్గట్టు మా బ్యూరో కమిటీ మొత్తం కూర్చొని చర్చించి వాళ్ళకి ఏదన్నా సహాయ సహకారాలు అందించడానికి కూడా మా బ్యూరో ముందడుగు వేస్తుంది.
అంటే పుస్తే మట్టెలు లాంటి
అట్లాంటి కార్యక్రమాలకు కూడా వచ్చే ఉన్న ముంగటి రోజుల లోపల పుస్తే మట్టల కాడికి కూడా మా బ్యూరో ఇది చేయాలని చెప్పేసి మా కమిటీ కొన్ని తీర్మానం చేసింది. ఆ కమిటీ తీర్మానం మేరకు ఖచ్చితంగా అట్లాంటి విధి వంచకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు రేపు హనుమాన్ జయంతి ఉంది, అయితే మీరు ప్రజలకు ఏదైనా శుభాకాంక్షలు.
ఓకే,
మీ బ్యూరో తరఫున.
నగర ప్రజలతో పాటు చుట్టూ ఉన్న మా బ్యూరో ఎక్కడెక్కడైతే మా బ్యూరోలో ఉన్నటువంటి మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారి తరఫున, మా బ్యూరో తరఫున నగర ప్రజలందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
కూర్చోండి, కూర్చోండి.
నా పేరు
నా పేరు Raj Kumar, marriage Nizamabad marriage bureau bureau vice ప్రెసిడెంట్ని. నాది కమ్యూనిటీ రజక కమ్యూనిటీ.
మా అల్లుడి పెళ్ళి అమెరికాలో ఉన్నది అనుకుంటా, తీసుకొచ్చినాం.
రజకులకు సంబంధించినటువంటి పిల్ల కానీ పిల్లగాళ్ళని కానీ చూసేది ఉన్నది.
మొన్ననేమో మా అల్లుడు.
వచ్చేసి ఇక్కడ మన పద్మనగర్లో ఆఫీస్ ఉన్నది. ఎవరు రావాలనుకున్న ఆఫీస్కి రావచ్చు అక్కడికి. ఇక సంప్రదించాలనుకున్నట్టు మా గౌరవ అధ్యక్షులు వారి నంబరు, సత్యనారాయణ గారి number nine double four zero five triple three one four. మా అధ్యక్షులు బొమ్మకంటి తిరుపతి గారి number nine eight triple six two six seven six two. ఇక మాది వచ్చేసి నా పేరు Raj Kumar, double nine five one zero nine five zero five zero.
ఇక అన్నదా వాళ్ళ మ్యారేజ్ బ్యూరోలో ఫామ్ ఉంటుందంట, ఫామ్ నింపేసి ఇక నా ఫోటో అడుగుతారు, ఏం అడుగుతారో అది ఇచ్చేస్తా. తొందరలో నా పెళ్ళి అవుతుందని నేను అనుకుంటున్నా. అందరికీ మరోసారి Chattam Tv తరఫున హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.